నాగర్ కర్నూల్ జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఎన్నికలలో భాగంగా నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. అయితే మొత్తం 37 మంది నామినేషన్లు దాఖలు చేయగా అందులో ఒకరు ప్రవేశ సంఖ్య తప్పుగా రాయడంతో అధికారులు అతని నామినేషన్ తిరస్కరించారు. అదేవిధంగా ఐదుగురు వారి నామినేషన్ విత్డ్రా చేసుకోవడం జరిగింది. అయితే మిగతా 31 మంది బరిలో నిలువగా ఎలక్షన్లు హోరాహోరీగా సాగనున్నాయి. ఈ నెల 31వ తేదీన ఎన్నికలు జరగనున్నట్లు అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు జిల్లా నుండి మత్స్యకార సహకార సంఘం నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్టేట్ కోఆపరేటివ్ ఎలక్షన్ అథారిటీ ఆదేశాల మేరకు 21/12/2023 నాడు షెడ్యూల్ జారీ చేయననేది నోటిఫికేషన్ జారీ చేసినాము 21 నాడు. ఇప్పుడు దీంట్లో టోటల్ మెంబర్స్ 223 మంది. అయితే ఈరోజు నామినేషన్స్ అండ్ ఈరోజే స్క్రూటినీ, ఈరోజే ఉపసంహరణ, ఇదే రోజు సింబల్స్ కూడా అలాట్మెంట్ చేయడం జరిగింది. మొత్తం నామినేషన్స్ ఈరోజు 37 వచ్చినవి. అందులో స్క్రూటినీలో ఒకటి ఎగిరిపోయింది, మిగతా 5 విత్డ్రాల్ అయినవి, మిగతా వారికి సింబల్స్ అలాట్మెంట్ చేయడం జరిగింది. ఎలక్షన్ 31/12 నాడు ఉంటుంది, డిసెంబర్ 31 రోజు ఎలక్షన్ ఉంటుంది. తదుపరి ఆఫీస్ బేరర్ ఎలక్షన్ చేయబడుతుంది. ఇంకేనీ doubt? State cooperative election authority ఆదేశాల మేరకు 21/12/2023 నాడు షెడ్యూల్ జారీ చేయననేది నోటిఫికేషన్ జారీ చేసినాము 21 నాడు. ఇప్పుడు దీంట్లో టోటల్ మెంబర్స్ 223 మంది. అయితే ఈరోజు నామినేషన్స్ అండ్ ఈరోజే స్క్రూటినీ, ఈరోజే ఉపసంహరణ, ఇదే రోజు సింబల్స్ కూడా అలాట్మెంట్ చేయడం జరిగింది. మొత్తం నామినేషన్స్ ఈరోజు 37 వచ్చినవి. అందులో స్క్రూటినీలో ఒకటి ఎగిరిపోయింది, మిగతా 5 విత్డ్రాల్ అయినవి, మిగతా వారికి సింబల్స్ అలాట్మెంట్ చేయడం జరిగింది. ఎలక్షన్ 31/12 నాడు ఉంటుంది, డిసెంబర్ 31 రోజు ఎలక్షన్ ఉంటుంది. తదుపరి ఆఫీస్ బేరర్ ఎలక్షన్ చేయబడుతుంది. ఇంకేనీ డౌట్? తర్వాత కౌంటింగ్ ఉంటుంది. అదే రోజు 11 మంది డైరెక్టర్లు, ఇలా పోస్టులు ఉన్నది 11 డైరెక్టర్ పోస్టులు ఉన్నవి. ఆ రోజు 11 మంది డైరెక్టర్లు రిజల్ట్ పెట్టబడుతుంది 31 నాడు
ఆ రోజు.
ఆ రోజే. మళ్ళీ ఆ 11 మంది డైరెక్టర్ నుంచి ఆఫీస్ బేరర్స్ తెల్లారి 1వ తారీఖు నాడు.